ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
సెలబ్రిటీలు రియల్ ఎస్టేట్లో ఎందుకు పెట్టుబడి పెడతారు అనేది ప్రశ్న. ఏం చెప్తారు?
అంటే not only celebrities అండి, అంటే మనం జనరల్గా సెలబ్రిటీలను బాగా గుర్తుపెట్టుకుంటాం కాబట్టి అడిగినట్టున్నారు. సెలబ్రిటీల్లో మీరు బాగా అబ్జర్వ్ చేస్తే రామారావు కంటే కూడా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన ఒక రాష్ట్రాన్ని పాలించి నటుడు అయ్యి, ఆ నటుల్లో కూడా అగ్రనటుడు అయి ఉండి కూడా శోభన్ బాబు సంపాదించినంత కూడా ఎందుకు సంపాదించలేకపోయాడు అంటే శోభన్ బాబు గారు భూమిని నమ్ముకున్నాడు.
ఎన్టీఆర్.
అట్లాగే మురళీమోహన్ కూడా భూమిని నమ్ముకున్న తర్వాతనే ఆర్థికంగా సక్సెస్ అయ్యాడు. ప్రొడ్యూసర్గా ఉన్నప్పుడు సక్సెస్ కాల. ఈరోజు అమితాబ్ బచ్చన్ తీసుకున్న, అజయ్ దేవగన్ చూసుకున్న, కాజల్ అగర్వాల్ చూసుకున్నా, లేదనుకుంటే మన తెలుగు టాలీవుడ్ హీరోల్లో మహేష్ బాబుని తీసుకున్నా, ప్రభాస్ని తీసుకున్నా, లేకపోతే జూనియర్ అంటే తీసుకున్నా, అల్లు అర్జున్ని తీసుకున్నా, చిరంజీవి గారిని తీసుకున్నా, రామ్ చరణ్ తీసుకున్నా, వీళ్ళందరినీ కూడా మీరు అబ్జర్వ్ చేయండి. మీ స్టార్లు, మనం మనకు సంబంధించిన స్టార్లను మనం ఫీల్ అవుతున్నాం కదా, ఈ స్టార్లు దేని మీద ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు? మనం దావతల మీద ఇన్వెస్ట్మెంట్ పెడితే వాళ్ళు దాచుకోవడం మీద ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు. వీళ్ళందరికీ కూడా ఈరోజు ఎకరాలు ఎకరాలు భూములు ఉన్నాయి. ఈరోజు చాలామంది టాలీవుడ్ హీరోలు ఏదైనా ఒక సినిమాకు సైన్ చేయాల్సింది వస్తే వాళ్ళు ఈరోజు రెమ్యునరేషన్గా మనీ తీసుకోవట్లా, ఓ ప్రాపర్టీని ఇప్పి అని అడుగుతున్నారు. ఈరోజు మహేష్ బాబుకు సంబంధించిన వాటిలో ప్రధానంగా మహేశ్వరం మండలం కానీ shadnagar ఏరియాలకు సంబంధించింది కానీ వ్యవసాయ భూములు చాలా ఉన్నాయి. మహేష్ బాబు గారికి సంబంధించిన సతీమణి నమ్రత గారు ఎవరైతే ఉన్నారో ఆమె మొత్తం ఈయనకి సంబంధించిన ఎకనామిక్ సిస్టమ్ అంతా ఆమె చూసుకుంటుంది. ఇప్పుడు మనం మాజీ మంత్రి ఎవరైతే మల్లారెడ్డి ఉన్నాడో, నేను పాలు అమ్మినా, పూలు అమ్మినా, కట్టలు అమ్మినా, ఇవి చేసే నేను కోటీశ్వరుని అని చెప్పిండు. ఇవి చేసి ఆయన కోటీశ్వరుడు కాల. ఇవి చేసిన తర్వాత వచ్చిన డబ్బుతోటి వ్యవసాయ పొలాలు కొన్నారు కాబట్టి ఆ పొలాలు ఈరోజు కోట్లు కోట్లు అయినాయి కాబట్టి ధనవంతులు అవుతున్నారు. సో ఈరోజు సెలబ్రిటీస్ అంతా కూడా ఎప్పుడు ఎలుగుతూ ఉండరు. అవకాశాలు ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు ఒక వెలుగు వెలుగుతారు. అవకాశాలు అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఒక వెలుగు వెలగాలి, ఆర్థికంగా ఉండాలంటే ఏం చేయాలా? ఖచ్చితంగా ఇప్పుడు వచ్చిన డబ్బులను భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే రేపు నీకు అవకాశాలు లేకపోయినా ఈ భూమిని నిన్ను కాపాడుతుంది.
అట్లా చేసింది కాబట్టే మహానటి సావిత్రి అలా చేయలేదు కాబట్టే, ఆర్థికమైన క్రమశిక్షణ లేదు కాబట్టే సినిమా హీరో కంటే ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకున్నప్పటికి కూడా చివరాఖరులో బాగా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో చనిపోవాల్సింది వచ్చింది. అంత్యక్రియలకు కూడా డబ్బులు లేకపోతే చందాలు వేసుకొని చేయాల్సిన దుస్థితి వచ్చింది. అదే వాళ్ళకి సంబంధించిన ఆమె ఫ్రెండ్ జమున ఎవరైతే ఉన్నారో నాలుగు సినిమాలు ఆరు సినిమాలు కొన్ని సినిమాలే చేసినప్పటికి కూడా ఆమె చనిపోయే టైం కూడా ఆర్థికంగా బలంగానే ఉండడం వల్ల చనిపోయిన తర్వాత కూడా ఆమె చందాలు వేసుకొని దహన సంస్కారాలు చేయాల్సిన అవసరం రాలా. ప్రభుత్వమే ప్రభుత్వ లాంఛనాలతో సంస్కారాలు చేయాల్సిన అవకాశం వచ్చింది. ఒకటే గుర్తుపెట్టుకోవాల, మనం దగ్గర అప్పుడేముందో జనాలు చూడరు, ఇప్పుడు పెట్టగలిగే పరిస్థితిలో ఉన్నామా లేదా. పెట్టగలిగే పరిస్థితిలో ఉన్నామంటేనే జనాలు మన దగ్గరకు వస్తారు. సో ఈ విషయాన్ని గ్రహించిన సెలబ్రిటీలు అందుకే ఆర్థికంగా బలపడాలని అవకాశాలు ఉన్నప్పుడే పొదుపు చేసుకుంటున్న ఈరోజు దాదాపు మీరు ముంబైలో చూసుకుంటే అమితాబ్ బచ్చన్ కానీ, అజయ్ దేవ్గన్ కానీ, కాజల్ కానీ, మనోజ్ బాజ్పేయి కానీ వీళ్ళందరికీ కూడా కమర్షియల్ స్పేస్ ఏదైతే మనకు ఆఫీసులు పెట్టుకుంటాం కదా, ఆ కమర్షియల్ స్పేస్లో దాదాపు వేల లక్షల గజాల స్క్వేర్ ఫీట్లలో వాళ్ళకు ఉన్నాయి. ఈ రోజు ఈ రోజు వాళ్ళు రిటైర్ అయితే కూడా ఆ వచ్చే రెంట్లతోటే హ్యాపీగా బతుకోవచ్చు. కాబట్టి ఈరోజు మీ మీ స్థామతకు స్తోమతకు తగ్గట్టు, మీ మీ దగ్గర ఉన్న ఇన్కమ్కి తగ్గట్టు రెండు లక్షలే ఉన్నాయనుకోండి, రెండు లక్షలతోటే ఎక్కడైనా ఒక ప్లాట్ తీసుకోండి. వంద గజాలైనా పర్లేదు, దూరమైనా పర్లే. ఈరోజు దూరాలన్నీ రేపటి నగరాలుగా మారుతున్నాయి. ఒకప్పుడు కూకట్పల్లి చాలా దూరం అనుకునేది, ఈరోజు నగర నడిబొడ్డు. ఒకప్పుడు సంగారెడ్డి అంటే కొడవ ఉందనుకునేది, ఈరోజు సంగారెడ్డి కూడా సిటీలో భాగమైపోతుంది. రేపు shadnagar కూడా భాగమైపోతుంది. అంటే రేపటి కోసమే మనం పెడుతున్నప్పుడు ఈరోజు ఆలోచనతో ఉండకండి. మనం తీసుకునేదే రేపటి కోసం. రేపు ఖచ్చితంగా ఆ దూరం నగరం అవుతుంది అనే విషయాన్ని గుర్తిస్తే ఖచ్చితంగా మీరు ఇన్వెస్ట్ చేస్తారు. భవిష్యత్ తరాలు మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో మీ పిల్లలకు మీకు అది ఖచ్చితంగా తోడ్పాటునిస్తుంది, ఆదుకుంటుంది. మీరు ఖచ్చితంగా హ్యాపీగా బతకగలుగుతారు.